నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
రాజాం మండల ప్రజలందరూ కూడా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నానండి.
మన మన
అయితే రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, ఆ, డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనగానే చాలామంది రోడ్ల మీద తాగడం, అలాగే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రోడ్స్ మీద చేయించుకోవడం, కేకులు కటింగ్ చేయడం, ఓపెన్ ప్లేస్, పబ్లిక్ ప్లేస్లో మందు తాగడం లాంటివి చేస్తారు.
మాట్లాడు.
దయచేసి అటువంటిది చేయొద్దని నా రిక్వెస్ట్. ఒకవేళ అలా చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్, తాగేసి టూ వీలర్ డ్రైవ్ చేయడం, ర్యాష్గా డ్రైవ్ చేయడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అటువంటి దయచేసి చేయొద్దు. రెగ్యులర్గా ఎలా ఉందో అలాగే లెవెన్ ఓ క్లాక్ వరకు ఎవరి పనులు చూసుకోవచ్చు. లెవెన్ ఓ క్లాక్ దాటిన తర్వాత అవసరం ఉంటే తప్పించి అనవసరంగా రోడ్ల మీదకి వచ్చి గొడవ చేయడం, అల్లరి చేయడం, ఆ, తాగి న్యూసెన్స్ చేయడం లాంటివి చేయకూడదు. అలాగే లేడీస్ని ఏడిపించడం, అలాంటి వీధుల్లోకి వెళ్ళి ఇలాంటివి చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో మేమందరం రోడ్ల మీద ఉంటాం. డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్స్ పట్టుకుని ఉంటాం ఖచ్చితంగా. ఓపెన్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసెస్ పెట్టడం జరుగుతుంది. అలాగే రాజాం మండల ప్రజల యొక్క పేరెంట్స్కి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, నా స్పెషల్ రిక్వెస్ట్, ఈ యూత్ కుర్రవాళ్ళకి పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది చిన్న చిన్న కుర్రవాళ్ళందరూ కూడా పేరెంట్స్ దయచేసి మీ టూ వీలర్స్ వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అనగానే వాళ్ళకి తెలియదు, చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసి రోడ్డు యాక్సిడెంట్లు అవి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా మేము చాలా చోట్ల చూడడం జరిగింది. కాబట్టి అది జరగకుండా ఉండాలి, హ్యాపీగా అందరూ న్యూ ఇయర్ చేసుకోవాలంటే ఈ స్టూడెంట్స్కి, కుర్ర వాళ్ళకి, తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి దయచేసి బళ్ళు ఇచ్చి యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి తీసుకురావద్దని పేరెంట్స్కి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఎవరింట్లో వాళ్ళు చక్కగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోమని ఆ, రాజాం పోలీస్ స్టేషన్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.